దేవుని యందు ప్రియమైన మీకు ప్రభువైన యేసు క్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు కొరకై దేవుడు మన కొరకు చేస్తున్న వాగ్దానము యోహాను సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం. నాయందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవనదులు పారునని బిగ్గరగా చెప్పెను. చూడండి ప్రియమైన వారులారా, మనము విశ్వాసముంచుట వలన దేవుడు మన కడుపులో నుండి జీవ నదులను ప్రవహింపచేస్తున్నానని ప్రభు చెప్తున్నాడు. ఈ నదులు మన జీవితమును ఆశీర్వాదకరంగా, మేలుకరముగా, దీవెనకరముగా ఘనపరచడానికి కారణమవుతున్నాయి అనే విషయము మనం ఎరిగి దేవుణ్ణి స్తుతించే వారముగా ఉండాలి. అలాగే ఆది కాండము రెండవ అధ్యాయము పదవ వచనం కూడా చూస్తే, మరియు ఆ తోటను తడుపుటకు ఏదోనులో నుండి ఒక నది బయలుదేరి అక్కడ నుండి చీలిపోయి నాలుగు శాఖలయ్యెను. చూడండి, విశ్వసించు వాని కడుపులో నుండి జీవనదులు ప్రవహింపచేస్తానన్న దేవుడు ఏదోను తోటను తడుపుటకట దేవుడు ఒక నదిని ప్రవహింపచేస్తూ ఆ నదిని నాలుగు శాఖలుగా విభజింపచేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ నాలుగు నదుల వలన మన జీవితంలో దేవుడు అభివృద్ధిని కలగజేయటం కోసం, ఆశీర్వాదకరంగా మన జీవితములను ఉంచడం కొరకు ప్రభువు పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయముతో మనలను ప్రేరేపిస్తున్నట్లుగా నేను మీ ముందు ఈ మాటలు చెప్పడానికి, ఆ నాలుగు నదుల యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటనే దాని గురించి చెప్పడానికి ప్రభు నన్ను ప్రేరేపిస్తుండగా మీరందరూ కూడా విని ఆశీర్వదించబడండి. దేవుడు ఖచ్చితంగా మిమ్మలను ఆశీర్వదించబోతూ ఉన్నాడు. చూడండి ప్రియమైన వారలారా, దేవుడు ఈ నదులను మన జీవితంలో ప్రవహింప చేయడానికి గల కారణము ఏమిటి అని చెప్పేసి అంటే, దేవుడు మన జీవితాన్ని ఒక నదీ ప్రవాహము వలె ఉంచాలని ఆయన చిత్తమును బయలుపరుస్తున్నాడు. నది ఎంతటి మురికినైనా, మలినమైన, చెత్తనైనా, ఈ లోక ఆశలైనా, కరువైనా, రోగమైనా, ఎలాంటి దాన్నైనా దాని ప్రవాహములో అది తీసుకుని పోయి మనలను శుభ్రముగా, పరిశుద్ధముగా, మేలు మేలైన జీవితం జీవింప చేయడానికి కారణముగా ఉన్నట్లు మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ ప్రవాహములో మనుషులను ఇబ్బందికి, ఆట అభివృద్ధికి ఆటంకముగా ఉన్నవి ఏది ఏదైనా సరే దాన్ని తొలగింప చేయటమే దేవుని చిత్తం అని చెప్పేసాను. ఈరోజు చాలామంది అప్పు కలిగి ఉన్నారు, రోగం కలిగి ఉన్నారు, పాపపు ఆలోచనలు కలిగి ఉన్నారు, లోకపు ఆలోచనలు కలిగి ఉన్నారు, చెడ్డ తలంపులు కలిగి ఉన్నారు. ఈ తలంపులన్నీ కూడా ఈ నదీ ప్రవాహములో కొట్టుకుని పోయి దేవుడిచ్చే మంచితనం, దేవుడిచ్చే ఆశీర్వాదం, దేవుడిచ్చే ఐశ్వర్యం, దేవుడిచ్చే ఆరోగ్యం పొందాలన్నది దేవుని చిత్తమై ఉన్నదని చెప్పేసని ప్రభు పేరట మీ అందరికీ నేను తెలియజేస్తూ ఉన్నాను. చూడండి ప్రియమైన వారలారా, ఏదోను ప్రతిరోజు కూడా మంచి ప్రవాహము కలిగి ఉండడమును బట్టి సారవంతముగా, నవీనముగా, చక్కటి పువ్వులతో పర ఫలవంతముగా అక్కడ చెట్లు మనము చూస్తూ ఉన్నాం. అందమైనటువంటి తోటగా మనం చూస్తూ ఉన్నాం. సారము కలిగినటువంటి ఫలములను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ నది నాలుగు శాఖలుగా సీలిపోయేట ప్రశస్తమైన బంగారము, బోళము మరియు గోమేదకమును ఆ స్థలములో మనకు లభించినట్లుగా ఆ నదుల ప్రవాహమును మనకు దేవుడు చూపిస్తూ ఉన్నాడు. చూడండి, ఈ యొక్క ఏదెను తోటలో ప్రవహిస్తున్నటువంటి ఈ నాలుగు నదుల పేర్లు మీతో చెప్పడానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను. మొట్టమొదటి నది పేరు చూస్తే పీసోన్, అనగా అది అభివృద్ధికి సాదృశ్యమై ఉంది. ఈ నదిలో నువ్వు మునిగి తేలడమును బట్టి, ఈ నది నీలో నీ జీవితంలో ప్రవహించడమును బట్టి దేవుడు నిన్ను అభివృద్ధి చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. యోహాను సువార్త పదిహేను అధ్యాయంలో చూస్తే, నేను నిజమైన ద్రాక్షవల్లిని, మీరు నాతో అంటు కట్టబడినప్పుడు మీరు ఫలిస్తారు, మీరు అభివృద్ధి చెందుతారు, నాకు వేరుగా ఉండటం వలన మీరు అభివృద్ధి చెందలేరు అని ప్రభువు చెప్తూ ఉన్నాడు. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం చూస్తున్నా, యిర్మీయా గ్రంథం పదిహేడవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలను చూస్తున్నా సరే మనము ఈ మాటలు మనం చూస్తాం. ఎందుకంటే ఈ యొక్క అభివృద్ధి కలగజేసేటువంటి నది మన జీవితంలో ప్రవహింప చేయడానికి మనం ఇష్టపడి దేవుని చిత్తమునకు మనం లోబడినప్పుడు దేవుడు మన జీవితములను ఆశీర్వాదకరంగా, అభివృద్ధికరంగా చేయబోతూ ఉన్నాడు. ఏదోనులో జీవితము ఒక అందమైన తోట వలె ఎప్పుడు నూతనంగా సుగంధముతో, నీతి ప్రవాహముతో, సారవంతముగా, అందమైన పువ్వులతో మరియు ఫలభరితముగా ఉన్నట్లు మనం చూస్తూ ఉన్నాం. నీ జీవితమును కూడా ఇలా అందముగా, ఆకర్షణీయంగా, అభివృద్ధికరముగా, మేలుకరముగా, ఆరోగ్యవంతంగా చేయాలన్నదే దేవుని యొక్క చిత్తమై ఉంది ప్రియమైన వర్లారా. కాబట్టి ఈ జీవనది నీ జీవితంలో ప్రవహింప చేయడానికి దేవునికి ఇష్టమైంది. నీకు ఇష్టమైతే ఇప్పుడే దేవునికి ఇచ్చిన ప్రార్థన చేసుకుని, ప్రభువా, ఈ పీసోన్ అనేటువంటి నది నా జీవితంలో ప్రవహింపచేసి నన్ను అభివృద్ధి చేసి నన్ను ఆశీర్వదించు ప్రభువా అని దేవుని మీరు అడగండి. దేవుడు తన చిత్తమును మీ జీవితంలో జరిగిస్తూ ఉన్నాడు. రెండవ నది చూస్తే హిద్దేకేలు. హిద్దేకేలు అనే మాటకు శీతలమైన అనే అర్థం వస్తుంది. చూడండి, ఈ నది మన జీవితంలో ప్రవహించడాన్ని బట్టి కీర్తనలు తొంభై రెండవ అధ్యాయంలో మనం చూస్తే దేవుడి యొక్క వాక్యం చెప్తూ ఉంది.
ముసలితనంలో కూడా మనం సిగురు పట్టగలిగినటువంటి కృపను దేవుడు మన జీవితాలలో కలగచేయడమే దేవుని చిత్తం. క్రీస్తునందు జీవితం ఎల్లప్పుడూ వైభవముగా, ఉత్సాహముగా మరియు శక్తివంతముగా ఉండాలని దేవుడు ఎండిపోయే ఎండిపోయే జీవితం మన జీవితంలో ఉండకూడదని దేవుడు తన చిత్తమును బయలుపరుస్తూ ఉన్నాడు. దేవుడు తన కృపను బట్టి మనము అలసిపోవటం, సొమ్మసిల్లిపోవటం, నీరసపడిపోవటం, సత్తువ లేని జీవితం జీవించడం దేవునికి ఇష్టం లేదు. కాబట్టి దేవుడు వృద్ధాప్యపు అలసట మరియు నీరసపు స్థితిని మన జీవితంలో లేకుండా చేసి మనలను బలవంతులుగా చేయటమే దేవుని చిత్తమై ఉంది. దేవుడు తన కృపను మన జీవితంలో వెల్లడి చేసి, చూడండి, ద్వితీయ భక్తుడైన మోషేను చూస్తే అతను నూట ఇరవై సంవత్సరములు జీవించినప్పటికీ అతనిలో సత్తువ తగ్గలేదు అని చెప్పి ద్వితీయోపదేశకాండ ముప్పై నాలుగు అధ్యాయం ఏడవ వచనం చూపిస్తున్నట్లుగా మన జీవితంలో బలము కోల్పోయిన స్థితి, నీరసము కలిగిన స్థితి, రోగ స్థితిని లేకుండా చేయటమే ఈ నది యొక్క ముఖ్య ఉద్దేశమై ఉంది. కాబట్టి దేవుని చిత్తం హిద్దేకేలు అనేటువంటి జీవనదిని మన జీవితంలో ప్రవహింపచేస్తూ మనల్ని ఆరోగ్యవంతులుగా, బలవంతులుగా చేయటం దేవుని చిత్తమైంది. ఇది నీకు ఇవ్వాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ఇప్పుడే దేవునికి చిన్న ప్రార్థన చేయండి. ప్రభా, ఈ నది నా నా జీవితంలో ప్రవహింపచేస్తే నన్ను ఆరోగ్యవంతునిగా చేయండి, ఆశీర్వాదకరంగా జీవింప చేయండి అని అడగండి. దేవుడు తన చిత్తమును మీ జీవితంలో జరిగించబోతున్నాడు. మూడవ నదిగా చూస్తే ప్రియమైన వారలారా, మరొక నది చూస్తే గిహోను. గిహోన్ అనేటువంటి నదిని మనము చూస్తే ఇది పొంగి ప్రవహించటం, ఉప్పొంగటం అనే అర్థాన్ని చూపిస్తూ ఉంది. ఈ నది కూసు దేశం అంతటిని కూడా చుట్టుముట్టినట్లుగా మనకు చూపిస్తూ ఉంది. ఈ నది భూమికి జీవాధారమైనటువంటి అభివృద్ధిని, ఆశీర్వాదాన్ని, సంతోషాన్ని, ఉల్లాసమును కలగజేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ నది మన జీవితంలో ప్రవహించడమును బట్టి ప్రతి వాని యొక్క జీవితంలో సమృద్ధి మరియు శ్రేయస్సును దేవుడు కలగజేయాలన్న ఉద్దేశాన్ని బయలుపరుస్తూ ఉన్నాడు. ఏ మనుషుడు కూడా కరువుతోనూ లేమితోనూ బాధించబడేటువంటి అనుభవంలోంచి సమృద్ధిని కలిగి జీవించాలనేది దేవుని చిత్తం. దేవుడు తన ఆశీర్వాదాన్ని, ఐశ్వర్యాన్ని ఇచ్చి, తన జ్ఞానమునిచ్చి ప్రతి ఒక్కరు కూడా ఉన్నతమైన జీవితము, అభివృద్ధికరమైన జీవితము, గొప్ప జీవితమును జీవించాలనేది దేవుని చిత్తమైంది. కాబట్టి ప్రియమైన వారలారా, ఈ ఈ గిహోను అనేటువంటి జీవనదిని మన జీవితంలో ప్రవహింపచేస్తూ దేవుడు తన చిత్తమును బయలుపరుస్తున్నాడు. మనం సమృద్ధి కలిగిన జీవితం జీవించాలని ఈ నది మన జీవితంలో ప్రవహించడం వల్ల తన చిత్తమును జరిగించడానికి యేసు ఇష్టపడుతున్నాడు. కాబట్టి మీరు అడగండి, ప్రభువా గీహోను జీవనదిని నా జీవితంలో ప్రవహింపచేసి నాకు సమృద్ధిని శ్రేయస్సును దయచేయి ప్రభువా, ఉప్పొంగే మనస్సు నాకు దయచేసి సంతోషముగా జీవింపచేసి కృపనివ్వండి అని అడగండి. దేవుడు మీకు ఇచ్చి మిమ్మల్ని ఆనందింప చేయబోతున్నాడు. ఇక నాలుగవగా చూస్తే యూఫ్రటీస్ నది. ఇది ఫలభరితమైనటువంటి అర్థాన్ని ఇస్తూ ఉంది. ఈ నది మన జీవితంలో ప్రవహింప చేయటం వల్ల మన జీవితం ఆశీర్వాదకరంగా ఉండబోతుంది. కీర్తనలు ఒకటి ఒకటవ కీర్తన మూడవ వచనం చూస్తే, నీటి కా నీటి కాలువల వారను నాటబడిన చెట్టుల తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నువ్వు ఉండాలనేది దేవుని చిత్తమై ఉన్నది. నీ వృద్ధాప్యంలో కూడా నువ్వు ఫలించువాడుగానే ఉండాలని, దేవుని మందిరములో నాటబడిన చెట్టు వలె మనము ఉండాలని, దేవుని ఆవరణంలో నిత్యము నూతనముగా మరియు ఫలవంతముగా వర్ధిల్లాలని దేవుని చిత్తమై ఉంది. ప్రియమైన వర్లారా, వృద్ధాప్యంలో కూడా మనము మోషే వలె సత్తువ కలిగి ఫలభరితమైన జీవితం జీవించాలనేది దేవుని చిత్తంగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన వారలారా, ఈ నాలుగు నదులు కూడా, మొదటి పీషోను అభివృద్ధిని కలగజేస్తుంది, గిహోను నది పొంగి ప్రవహించడం, ఉప్పొంగడం అనేటువంటి సంతోష జీవితాన్ని ఇస్తుంది. మూడవ నది హిద్దోకలు వృద్ధాప్యంలో కూడా మనలను శక్తివంతులుగా జీవింపచేస్తుంది. యూఫ్రటీస్ నది ఫలభరితమైన జీవితమును మనము అనుభవించడానికి కారణమవుతుంది. కాబట్టి ఈ నాలుగు జీవనదులు మన జీవితంలో ప్రవహించి ఆనందకరమైన జీవితం జీవింప చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే తన ఐశ్వర్యము నీదే అంటున్నాడు. దేవుడు ఏ సంతోషం కలిగి ఉన్నాడో, ఏ ధనమును కలిగి ఉన్నాడో, ఏ బలము కలిగి ఉన్నాడో అన్నీ కూడా నీకు ఇచ్చి దేవుడు నిన్ను ఆశీర్వదింప చేయాలనేది దేవుని చిత్తం. కాబట్టి నా ఐశ్వర్యము నీదే అని ప్రభువు చెప్పి నిన్ను ఆనందింప చేయబోతున్నాడు. ఈ యొక్క వాగ్దానమును సొంతం చేసుకుని ఆనందించండి. మీ కొరకు చిన్న ప్రార్థన. పరిశుద్ధమైన తండ్రి నా యేసయ్య, నీ మా జీవితంలో నీ వాగ్దానములు నెరవేర్పు చేసి నీ జీవనదిని ప్రభ మా జీవితంలో ప్రవహింపచేస్తూ మేము అయా నాలుగు నదులు ప్రవహించటం వలన మేము పొందాల్సిన ప్రతి శ్రేష్టమైన నీ వాగ్దాన ఫలములను పొందుకుని ఆనందించుచు నిన్ను సంతోషపరచుచు నీలో గొప్ప జీవితాన్ని నీవు ఆశించిన విధముగా నిన్ను మహి కృపనిచ్చి ఆశీర్వదించి ఘనపరచమని సర్వశక్తి గల యేసు క్రీస్తు నామములో నీ చిత్తము యావత్తు మా జీవితంలో జరిగించి ఫలభరితముగా అభివృద్ధిని మేము చూస్తూ నీ నామమును ప్రభ గొప్ప చేసేవారముగా సాక్షులముగా మమ్మల్ని జీవింపచేసి ఘనపరిచి గొప్ప చేయమని విశ్వసించుచున్న మా జీవితములలో నీవు ప్రవహింపచేసే ఈ జీవనదులు నీ ఉద్దేశాన్ని నెరవేర్పు చేసి సర్వ సమృద్ధిని, సకల ఆశీర్వాదములను మేము కలిగి జీవించినట్లుగా నీవు కృప చూపించి ఘనపరిచి మహిమపరచమని, శత్రు భయము, కరువు, ఖడ్గము, వేదన, అయా దుఃఖము, రోగము మా జీవితంలో తొలగించి, లోకాశలను తొలగించి నీ చిత్తము యావత్తు జరిగించి మహిమపరచమని జీవాధిపతి అయిన యేసు క్రీస్తు ప్రభునామమున ప్రార్థించి వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen, amen.